గ్రామాల్లో గత ప్రభుత్వంలో ఎక్కడా ఒక రోడ్డు కానీ డ్రైన్లు కానీ వేసిన దాఖలాలు లేవని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. ఆమె వేగూరు గ్రామంలో ఓ ప్రత్యేక కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా శానిటరీ వర్కర్స్ కు ఆమె దుస్తులు పంపిణీ చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గ్రామ పంచాయతీలకు కూడా నిధులు వస్తున్నాయని, గ్రామ పంచాయతీలు కూడా అభివృద్ధి జరుగుతుందని ఆమె పేర్కొన్నారు. ప్రజలందరూ సంతోషంగా ఉండటమే లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక చేత్తో సంక్షేమం, మరో చేత్తో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారని ఆమె పేర్కొన్నారు.
మనకి ఇస్తారు. ఇప్పుడు ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం మనము. గత యాక్చువల్గా వేగూరికి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఇరవై ఐదో తేదీ ఇరవై ఆరో తేదీ రావాల్సి ఉండింది. ఆ రోజు ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది. దానివల్ల ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టాలని చెప్పి నిర్ణయించుకొని కార్మికులందరినీ, మండల కార్మికులు, శానిటరీ కార్మికులందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది. ఈరోజు ఈ ఈ కార్యక్రమం మీ మధ్యలో జరుపుకోవాలని చెప్పి ఈ ఊరికి రావాలని చెప్పి రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మనము నిజంగానే వంద రోజుల్లో ఇది మంచి ప్రభుత్వం అనేది తప్పకుండా ఒప్పుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక విజనున్న ముఖ్యమంత్రి సంక్షేమము, అభివృద్ధి, సమపాలల్లో మనకి ముందుకి మనల్ని తీసుకోపోగలరు అని చెప్పి మనందరి నమ్మకం. ఆ నమ్మకంతోనే ఆయన మొదట మనకి చెప్పిన విధంగానే తొలి ఐదు సంతకాలు చేయడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యమైన అన్ని ఇక్కడ ఇందాకే చెప్పారు, ఇది సుబ్బానాయుడు అని చెప్పారు, ఇక్కడ సన్నకారు రైతులు ఎక్కువ అని చెప్పి మీ అందరికీ అత్యంత అవసరమైన ల్యాండ్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా మనకి పెన్షన్ అవ్వాతాతలకి ఏడు వేలు ఇవ్వడం జరిగింది మొదటి నెల. తర్వాత నుంచి నాలుగు వేలు, దివ్యాంగులకి మూడు నుంచి ఆరు వేలు, అదేవిధంగా డిజేబుల్ వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చెత్త మీదే కూడా పన్ను వేసిన గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని అది కూడా రద్దు చేయడం జరిగింది. చెత్త మీద పన్నును రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో మీకు దీపావళి కానుకగా ఉచిత సిలిండర్లు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నవంబర్ డిసెంబర్లో కల్లా మనకి మహిళలకి ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇవ్వబోతున్నారు.
మనమందరం అర్థం చేసుకోవాల్సింది, ప్రతిపక్షాలు అరుస్తూ ఉన్నారు, వంద రోజులు అయిపోయింది, ఏం చేయలేదు, ఫెయిల్ అయిపోయింది, ఫెయిల్ అయిపోయింది, ఫెయిల్ అయిపోయింది అని. ఏమీ ఫెయిల్ కాలేదు. వంద రోజుల్లో మనం పక్కా ప్రణాళిక చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. మన భవిష్యత్తు ఎలా తీర్చిదిద్దాలి, మన బిడ్డల భవిష్యత్తు ఎలా తీర్చిదిద్దాలి, రాబోయే రోజుల్లో మనం ఇచ్చిన మాటలు ఎలా నిలబెట్టాలి అనుకునే దానికి ప్రణాళిక చేసుకుంటూ జరిగిపోయిన తప్పుల్ని సరిదిద్దుకుంటూ మన బాగోగులు కోరి ఎన్నో అందులో మధ్యలో కొన్ని విపత్తులు వచ్చాయి. మీకందరికీ చూశారు విజయవాడ ఎంత మునిగిపోయిందో. ఆయన పది రోజులు విజయవాడలో కలెక్టర్ ఆఫీస్లో ఉండి ప్రజలకి ఎంత సేవ చేశారో, ప్రజల కన్నీళ్లు ఏ రకంగా తుడిచారో, వాళ్ళందరినీ ప్రతి ఒక్కరిని తన బిడ్డలుగా భావించి వాళ్ళ విజయవాడ అస్తవస్తవ అయిపోయిన దాన్ని సరిదిద్దేంతవరకు ఆయన నిద్రపోలేదు, ఇంటికి పోలేదు. అటువంటి ముఖ్యమంత్రిని మనం ఈరోజు కలిగి ఉన్నాం. కాబట్టి ఎవ్వరు కూడా నిరాశపడద్దు, నిరుత్సాహపడద్దు. మనకి రాబోయే రోజుల్లో తప్పకుండా మనం చెప్పుకున్న సూపర్ సిక్స్ వస్తాయి. అదేవిధంగా మనం ఏవైతే మనకి ముఖ్యమంత్రి గారు ప్రవ ప్రామిస్ చేశారో అవన్నీ కూడా జరిగింది మూడు నెలలే, జరగాల్సింది నాలుగు సంవత్సరాల ఉంది. కాబట్టి తప్పకుండా మనం ఇవన్నీ చేసుకుంటాం, ఎవరు నిరుత్సాహపడద్దు. ఇప్పుడే చాలామంది వచ్చారు, అమ్మ మాకు ఇళ్ళ స్థలాలు లేవని. రాబోయే రోజుల్లో ఇళ్ల స్థలాలు, ఇళ్ళు కట్టించడము, అదేవిధంగా రోడ్స్, డ్రైనేజ్ సిస్టము ఇవన్నీ కూడా చేస్తాం. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి కూడా మనకి యాక్చువల్గా ఇప్పుడే డబ్బులు కూడా వస్తున్నాయి పంచాయతీలకి, అవి కూడా మనం తప్పకుండా వాడుకుంటాం. ఈరోజు ఇక్కడ రోడ్డు నా చేత ఓపెన్ చేయించారు ఈ ప్రోగ్రాంకి వచ్చే ముందు. ఇది వరకు ఎప్పుడైనా గత ఐదు సంవత్సరాల్లో ఒక తట్ట మట్టేసి ఒక రోడ్డు ఓపెన్ చేయడం జరిగిందా? జరగలేదు. ఇప్పుడు ఎక్కడైనా కానీ డబ్బులు రాగానే పంచాయతీలో ఆ రోడ్లు వేయడమో, డ్రైన్స్ తీయడమో, సిల్ట్ తీయడమో ఏదో ఒకటి చేస్తున్నాం. అదేవిధంగా నేను కూడా మీకు అండగా ఉంటూ రైతులకి వీళ్ళ ఇవన్నీ ఈ ప్రణాళికలన్నీ సిద్ధమయ్యేతలకే లేట్ అవుద్ది, మనము ఇరిగేషన్లో పెట్టి బిల్స్ తీసుకొని మనం చేయడానికి లేట్ అవుద్దని చెప్పి రైతులు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ప్రతి గ్రామానికి కాలువలు తవ్వుకోవడానికి మీకు ఉచితంగా ఫౌండేషన్ తరఫున మెషిన్స్ పంపిస్తున్నాము. అవన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో ఇందాకే చెప్పుకున్నట్టు మన ముఖ్య అతిథులు మనకి శానిటరీ వర్కర్స్. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనం లేం. నిద్రలేసి మనము మన ఇల్లుని శుభ్రపరచుకోవడానికే ఒక ఒక ఇంటిని మనం శుభ్రపరచుకోవాలంటే మనం ఎంతో కష్టపడతాం. అలాంటిది వాళ్ళు మన కోసం వాళ్ళ ఆరోగ్యాలను కూడా మరిచి మనమేస్తున్న చెత్త కోసం ఎప్పుడెప్పుడు తీయాలా, మళ్ళీ వీళ్ళు ఎప్పుడేస్తారో, ఎప్పుడు వీళ్ళకి మంచిగా ఉండాలి, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి. ప్రజలకి ప్రతి ఒక్కటి వాళ్ళే చేస్తున్నారు. ప్రజలకి ఎక్కడన్నా జ్వరాలు వచ్చినా ఏమన్నా వచ్చినా అది మన చేతులెత్తి నమస్కరించాలి. నాలుగు రోజులు వాళ్ళు పని చేయకపోతే మనము తిరగని కూడా తిరగలేము. కాబట్టి వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఇది మన ప్రధానమంత్రి గారు గత పది సంవత్సరాల క్రితం అక్టోబర్ రెండో తరగతి రెండో తేదీ స్వచ్ఛ ఈ భారత్ అని చెప్పి స్వచ్ఛ భారత్ని మనకి అవగాహన పరిచే విధంగా, పల్లెటూర్లలోకి తీసుకొచ్చే విధంగా ప్రతి పల్లె పచ్చంగా ఉండాలని, ప్రతి పల్లె నీట్గా ఉండాలని చెప్పి మనకి ఇది ఈ కార్యక్రమం తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనము రాబోయే రోజుల్లో కూడా మన పిల్లల భవిష్యత్తు కోసం మనము ఇప్పటికి ఆల్రెడీ అరవై రెండు లక్షల చెట్లు నాటు ఉన్నారు స్వచ్ఛ భారత్లో. ఈ కార్యక్రమంలో మన పిల్లల భవిష్యత్తు కోసం చెట్లు కొట్టడం మానేసి చెట్లు నాటుకోవడం, ప్రతి పల్లె ప్రతి వీధి అవసరమైతే మన అందరం కూడా నడుం బిగించి వాళ్ళే వచ్చి చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకి మన సపోర్టుతో మన ఊరు మనం శుభ్రపరచుకునే విధంగా మనము ముందుకు జ ముందుకు వెళ్ళాలని చెప్పే ఉద్దేశమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది కానీ మోడీ గారిది కానీ ఇద్దరిది. అదేవిధంగా ప్రతి ఊర్లో ఉన్న యువతకి నేను ఈ వేదిక మీద నుంచి ఈరోజు అక్టోబర్ రెండో తేదీ పిలుపునిస్తున్నాను. రాబోయే తరాల్లో మీరే ఈ ఊరి భవిష్యత్తు. ఈ ఊరు మీ చేతుల్లో ఉంది. మీ ఊర్లో పార్టీలకి అతీతంగా యువత అంతా చేయగల చేయి చేయి కలిపి మీ ఊరికి ఏం పని కావాలో, ఏ విధంగా అయితే మీ ఊరు అభివృద్ధి చెందుతుందో ఆ ఆ విధంగా మీరందరూ కలిసి కట్టుగా నడిచి మీ ఊరిని అభివృద్ధి చేసుకోవాలని యువతకి నేను ఈరోజు నేను పిలుపునిస్తున్నాను. ఎందుకంటే నేను ఎలక్షన్స్కి వచ్చినప్పుడు చాలామందిని పిల్లల్ని చూశాను. అందరూ యంగ్స్టర్స్, అందరూ యువకులు, ఉత్సాహవంతులు, చదువుకున్న వాళ్ళు. వాళ్ళకి ఈ రోజు పరిస్థితులు, ఈ రాజకీయ పరిస్థితులు వాళ్ళకి తెలుసు. కాబట్టి మనం ఏం చేస్తే, మనం ఎలా మన పెద్దల్ని వాళ్ళకి అవగాహన కొంతమందికి అందరికీ తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు, వాళ్ళని కూడా మీరు ముందుకు తీసుకెళ్తూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.